శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఆణిముత్యం, అక్షరాల ఆణిముత్యం. ఈరోజు ఆణిముత్యం మార్గశిర మాసంలో వచ్చే గురువారం. మార్గశిర మాసంలో వచ్చే గురువారం ఎంతో పవిత్రమైనది, శ్రేష్టమైనది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవి ఆరాధన. రేపు రెండవ లక్ష్మీవారం, మార్గశిర గురువారం రెండవ వారం. అమ్మవారిని పూజిస్తే అమ్మ అనుగ్రహంతో సౌభాగ్యం, సకల సంపదలు, ధన సమృద్ధి కలుగుతుంది. ఈ మార్గశిర లక్ష్మీ గురువారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వారం. ఈ వారంలో అమ్మవారిని పూజిస్తే సంపూర్ణ అనుగ్రహం, అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం, మార్గశిర మాసంలో అమ్మవారు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతుందట. అందుకని ఏకువన లేచి ఇంటిని శుభ్రపరచుకొని గడపలను చక్కగా పసుపుతో పూజించి, పసుపుతో పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా గడపలను అలంకరించి వాకిట ముందు అందమైన ముగ్గులు వేసుకొని తులసిమాత ముందు చక్కగా అష్టదళ పద్మం వేసి దీపం వెలిగించుకోండి. లక్ష్మీదేవికి ఇంటిలో లక్ష్మీదేవిని పూజించండి. తులసీదేవిని కూడా లక్ష్మీ రూపంగానే ఆరాధిస్తారు. లక్ష్మీ పూజ, లక్ష్మీనారాయణుల పూజ. లక్ష్మీదేవికి ఎరుపు రంగు గులాబీ పూలన్నా, తామర పూలన్నా, మందార పూలన్నా ఎంతో ఇష్టం. లక్ష్మీదేవిని పటాన్ని చక్కగా శుభ్రపరిచి గంధం గంధంతో చక్కగా బొట్లు గంధం పూసి బొట్లు పెట్టి చక్కగా అలంకరించండి. లక్ష్మీదేవి పటాన్ని, నారాయణ లక్ష్మీనారాయణల పటాలను. ఈ శ్రీ మహాలక్ష్మీదేవిని ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించండి. అమ్మవారికి ఇష్టమైన పిండి దీప ఆరాధన. పిండి దీపారాధన ఆవు పాలు ఆవు పాలు పోసి పిండి ప్రమిద చేసి ఆవు నేతితో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. బెల్లం వినాయకుని ముందుగా వినాయకుని పూజించి వినాయకునికి కొంచెం బెల్లం నైవేద్యంగా సమర్పించండి. పరమాన్నం బెల్లంతో చేసిన పొంగలి అమ్మవారికి నివేదించండి. అమ్మవారు ఎటువంటి కష్టం లేకుండా మిమ్మలను కాపాడుతుంది. అమ్మను నమ్మిన వారికి, ఎప్పుడు భగవంతుణ్ణి నమ్మిన వారికి ఎటువంటి కష్టము కలగదు. కలిగినా కూడా అది అంత బాధించదు. ఈరోజు గురువారం మధ్యాహ్నం సమయంలో నిద్రపోకండి. ఆవు నేతి నిద్రపో నిద్రపోకుండా ఉండండి. తలకు నూనె వ్రాయవద్దు. ఉపవాసాలు ఉన్నా లేకపోయినా కూడా గురువారం రోజు ఈ మార్గశిర గురువారాలు తలంటి స్నానం చేయకూడదు. తలకి నువ్వుల నూనె కానీ ఏ నూనె అయినా తలకి నూనె అంటకూడదు. ముందు రోజే తలంటి స్నానం చేసుకొని గురువారం రోజు మామూలు స్నానం చేయండి. ఒట్టి నీళ్లతోనే తలస్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కొంచెము ఆడవారు పసుపు వేసుకొని స్నానం చేయండి. మగవారైతే గంగాజలం ఇంట్లో ఉంటే గంగాజలాన్ని వేసుకొని స్నానం చేయండి. ఈ లక్ష్మీ గురువారాల పూజ ఎంతో శ్రేష్టమైన పూజ. ఈ పూజ గురు వచ్చే గురువారాల్లో, ప్రతి నెలలో వచ్చే గురువారాల్లో ఒక్క గురువారమైనా సరే ఆ లక్ష్మీదేవి పూజ చేసుకోండి. ఆ అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని ఆశిస్తున్నాను. అష్ట ఐశ్వర్యాలు సకల సంపదలతో తులతూగాలని అందరూ కోరుకుంటారు. అలాంటి వారు గురువారం పూజలో సాయంత్రం లక్ష్మీదేవి పూజలో ఐదు లవంగాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ అనంతరం ఆ లవంగాలను తీసి బీరువాలో ఉంచుకోండి. సౌభాగ్యం అష్టైశ్వర్యాలు కలగాలని, ఆ అమ్మ ఆశీర్వాదం పూర్తిగా కలగాలని ప్రార్థించుకుంటూ ఆ ఐదు లవంగాలను బీరువాలో ఉంచండి. ఇది లక్ష్మీ గురువారం పూజ. సింపుల్గా చేసుకునే పూజ. వ్రతం చేసుకునేవారు పుస్తకాలు దొరుకుతాయి. ఆ పుస్తకాలు తెచ్చుకొని అలా చేసుకోండి పూజ. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. సామాన్యంగా గృహిణులు ఈ పద్ధతిలోనే పూజ చేసుకుంటారు. పూజా విధానం సింపుల్గా.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగాలి. ఈరోజు లక్ష్మీ అష్టోత్తరాన్ని, కనకధారా స్తోత్రాన్ని చదువుకోండి, వీలైనంత వరకు వినండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ.